హలో, నేను మీ శేషరావు. నాలుగు నెలల క్రితం ఎలన్ మస్క్, సత్య నాదెండ్ల వీళ్ళు చెప్పారు, సాఫ్ట్వేర్లో నలభై నుంచి అరవై పర్సెంట్ layoffs ఉంటాయి. గూగుల్ సీఈఓ కానీ, లేదంటే అమెజాన్ కానీ, లేదంటే ఇన్ఫోసిస్ కానీ, వీళ్ళందరూ ఒక అంచనాకు వచ్చేసారు. మైక్రోసాఫ్ట్ వీళ్ళందరూ కూడా రాబోయేటువంటి రోజుల్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది రాబోయే రోజుల్లో సాఫ్ట్వేర్ను మరొక రూపంలోకి తీసుకెళ్ళిపోతుంది. కాబట్టి సాఫ్ట్వేర్ రంగం రూపాంతరం చెందబోతుంది. ఈ క్రమంలో నలభై నుంచి అరవై శాతం ఎంప్లాయీస్ని ఇంటికి పంపించేటువంటి పరిస్థితి ఉంటుంది అని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. వాళ్ళు చెప్పిన విధంగానే ఒక్కో కంపెనీ ఒక్కో కంపెనీ ఎంప్లాయీస్ని ఇంటికి పంపిస్తూ వస్తుంది. layoffs పెద్ద ఎత్తున జరుగుతూ ఉన్నాయి. కొన్ని సందర్భాల్లో ఎంప్లాయీస్ రిడిఫ్ లాంటి చోట వాళ్ళ అభిప్రాయాలు పెడుతున్నారు. కొంతమంది ఎంప్లాయీస్ వాళ్ళ అభిప్రాయాలు పెట్టుకునే దానికి అవకాశం కూడా లేకుండా ఇంటికి వెళ్ళిపోతున్నారు. tcs లాంటి కంపెనీ దాదాపు ముప్పై వేల మందిని లే ఆఫ్ చేయడానికి సిద్ధపడింది. విడతల వారీగా లే ఆఫ్ చేస్తూ ఉంది. జనరల్గా tcs అంటే అలాంటి పనులు చెయ్యదు, అది ఒక సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగంలాగా ఉంటుంది అక్కడ కనుక చేరితే అనే ఒపీనియన్ ఉండేది ఒకప్పుడు. కానీ ఇవాళ ఆ కంపెనీ కూడా layoffs దృష్ట్యా వెళ్ళిపోయింది. ఇప్పుడు తాజాగా అమెజాన్ ముప్పై వేల మందిని తీసేయబోతుంది. ఈ న్యూస్ గత రెండు రోజుల నుంచి వరల్డ్ వైడ్గా చక్కర్లు కొడుతుంది. ముప్పై వేల మందిని ఈ కామర్స్ ప్లాట్ఫామ్ అమెజాన్ అనేది layoffs ప్రకటించబోతుంది ముప్పై వేల మందికి అని అంటేనే ఒక పెద్ద న్యూస్గా మారింది IT రంగంలో. కన్ జనరల్గా ఇప్పుడు ఉండేటువంటి పరిస్థితుల్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కు ఉన్నటువంటి గిరాకీ డిమాండు ఇప్పుడు సాఫ్ట్వేర్ రంగంలో లేదు. ఈవెన్ ఫ్రెషర్స్కి అపాయింట్మెంట్స్ లేవు, ఫ్రెషర్స్ రిక్రూట్మెంట్ లేదు. ఊరికే చెప్తున్నారు, షేర్ వాల్యూ పడిపోకుండా ఆయా కంపెనీలు మేము రిక్రూట్మెంట్ని చేస్తున్నాం, ఫ్రెషర్స్కి అపాయింట్మెంట్ ఇస్తాం, మా కంపెనీలో రాబోయే రోజుల్లో ఇరవై వేల ఉద్యోగాలు వస్తాయి లేదా పది పదివేల ఉద్యోగాలు వస్తాయి అని చెప్పి సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నారు. కానీ కొన్ని కొన్ని పోస్టులని, కానీ అవి వాస్తవం కాదు అనేది IT రంగం గురించి బాగా తెలిసినటువంటి వాళ్ళు చెప్తున్నటువంటి మాట. ఇప్పుడు ఒకవైపు ఏమో layoffs, tcs నిన్నగాక మొన్న ముప్పై వేల మందిని ఇంటికి పంపిస్తే ఇప్పుడు అమెజాను ముప్పై వేల మందిని ఇంటికి పంపించడానికి సిద్ధమైంది. అలాగే మిగిలినటువంటి కంపెనీలు మైక్రోసాఫ్ట్ కానీ, లేదా యాక్సెంచర్ కానీ, క్యాప్జెమినీ కానీ, ఇలాంటివన్నీ కూడా layoffs ప్రకటించుకుంటూ వస్తున్నాయి. దానికి ప్రధానమైన కారణం ఏంటంటే అంతర్జాతీయ మార్కెట్లో ప్రాజెక్ట్స్ రాకపోవటం.
అమెరికా నుంచి ఎక్కువగా ప్రాజెక్ట్స్ రాకపోవటం. అమెరికానే ఆర్థిక మాంద్యంలో ఉంది, అమెరికా షట్డౌన్లో ఉంది ప్రజెంట్. ఆ షట్డౌన్ యొక్క ఎఫెక్ట్ ప్రపంచవ్యాప్తంగా కూడా పడుతుంది. అక్కడి నుంచి ప్రాజెక్టులు వస్తేనే ఇండియాలో ఉండే కంపెనీలు రన్ అవుతాయి, అదర్వైజ్ ఇండియాలో ఉండే కంపెనీలు రన్ కావు. ఇది ఒక అంశం. రెండు, హెచ్ వన్ బి వీసాల మీద కొన్ని కఠిన కఠినతరమైన నిర్ణయాలని అమెరికా ప్రభుత్వం తీసుకుంది. ఆ తర్వాత వాటిని సడలించింది కొంతమేరకు. కాకపోతే బయట నుంచి హెచ్ వన్ బి వీసాలు వేయటానికి అవకాశం లేదు. ఒకవేళ ఆ విధంగా వేయాలంటే లక్ష డాలర్లు పే చేయాల్సింది అనేటువంటి నిబంధన మాత్రం ఉంది. మిగతా వాటిని సడలించింది. ఇది అమెరికాలో చదువుకున్నటువంటి వాళ్ళు ఎఫ్ వన్ వీసా నుంచి స్టూడెంట్ వీసా, దాని నుంచి హెచ్ వన్ బికి మారచ్చు. గతంలో ఏ విధంగా ఫీజు ఉందో ఇప్పుడు కూడా అలానే ఉంటుంది. అలాగే హెచ్ ఫోర్ వాళ్ళకి ఉద్యోగం చేసుకున్నట్టు వెసులుబాటు ఇచ్చారు. అలాగే హెచ్ వన్ బిని రెన్యువల్ చేసుకునే దానికి కూడా మామూలుగానే ఇంతకు ముందులాగానే ఉంది. ఇవన్నీ సడలించినటువంటి అంశాలు. ఫస్ట్లో అసలు వీళ్ళకి కూడా లక్ష డాలర్లు ఉంటుంది కాబట్టి మనం ఉండటానికి అవకాశం లేదు అనేటువంటి ఒక భయాందోళన నెలకొన్నటువంటి క్రమంలో వాటిని సడలించడం జరిగింది. తీరా జీవో వచ్చేటప్పటికి కేవలం అమెరికా ఇతర దేశాల నుంచి ఎవరైతే హెచ్ వన్ బికి అప్లై చేసుకుంటారో వాళ్ళకి మాత్రమే లక్ష డాలర్లు, మిగతా వాళ్ళకు ఉండదని చెప్పి చెప్పారు. అయినప్పటికీ కూడా అమెరికా ప్రజెంట్ షట్డౌన్లో ఉన్నటువంటి క్రమంలో అమెరికా ఇతర దేశాల్లో ఉండేటువంటి సాఫ్ట్వేర్ కంపెనీలు ఇప్పుడు ఆర్థికంగా నష్టపోతున్నాయి. ఆ కారణంగా ఉద్యోగుల్ని ఇంటికి పంపించేస్తూ ఉన్నారు. సో ఇలాంటి సిచ్యువేషన్లో అమెజాన్ ముప్పై వేల మందిని తొలగించింది. దానికి సంబంధించిన న్యూస్ ఇప్పుడు అంతర్జాతీయంగా వైరల్ అవుతుంది. దాన్ని నేను మీకు చూపిస్తాను. సో ప్రముఖ ఈ కామర్స్ దిగ్గజం అమెజాన్, అమెరికా బేస్డ్ కంపెనీ, మరోసారి భారీ లేఆఫ్స్కి సిద్ధమైంది. ఖర్చులను తగ్గించుకునే చర్యల్లో భాగంగా మంగళవారం నుంచి ఏకంగా ముప్పై వేల మంది కార్పొరేట్ ఉద్యోగులను తొలగించాలని యోచిస్తున్నట్లు విశ్వసనీయ వర్గాలు తెలిపాయి. కరోనా మహమ్మారి సమయంలో పెరిగిన డిమాండ్ కారణంగా అధికంగా నియమించుకున్నటువంటి సిబ్బందిని తగ్గించుకోవడం లక్ష్యంగా ఈ కఠిన నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. మొత్తం పదిహేను లక్షల యాభై వేల మంది అమెజాన్ ఉద్యోగులతో పోలిస్తే ఈ సంఖ్య స్వల్పమే అని, అయినప్పటికీ కంపెనీలో మూడు పాయింట్ ఐదు లక్షలు అంటే మూడు లక్షల యాభై వేలు కార్పొరేట్ సిబ్బందితో ఇది దాదాపు పది శాతానికి సమానం. రెండు వేల ఇరవై రెండు చివరిలో ఇరవై ఏడు ఇరవై ఏడు వేల మంది ఉద్యోగులని తొలగించిన తొలగించిన తర్వాత ఇదే అతిపెద్ద లే ఆఫ్ కావడం గమనార్హం. అయితే ఈ వార్తలపై స్పందించేందుకు అమెజాన్ ప్రతినిధి నిరాకరించారు. నిరాకరించారంటే మౌనమే అంగీకారం అన్నమాట. ఈ ఉద్యోగాల కోత ప్రభావం human resources, people experience and technology, operations, devices, services, Amazon web services వంటి పలు కీలక భాగాలపై పడే అవకాశం ఉంది. ప్రభావిత ఉద్యోగులకు మంగళవారం ఉదయం నుంచి ఈమెయిల్స్ ద్వారా సమాచారం ఇవ్వనున్నారు. ఈ నేపథ్యంలో సిబ్బందితో ఎలా వ్యవహరించాలనే అంశంపై సోమవారం మేనేజర్లకు ప్రత్యేక శిక్షణ ఇచ్చినట్లు నిర్ధారించారు సమాచారం. అది లే ఆఫ్ కారణాలు ఏంటి, అసలు ఎందుకు లే ఆఫ్ చేస్తుంది అమెజాన్ అనేది? కంపెనీలో అనవసరమైనటువంటి ప్రక్రియలను తగ్గించేందుకు సీఈఓ ఆండీ జెస్సీ ప్రత్యేక చొరవ చూపుతున్నారు. దీనికి తోడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వినియోగం పెరగడం వల్ల పునరావృతమయ్యే పనులను ఆటోమేట్ చేస్తూ సిబ్బందిని తగ్గిస్తున్నామని విశ్లేషకులు భావిస్తున్నారు. ఒకవైపు ఏడాది ప్రారంభంలో అమలు చేసిన వారానికి ఐదు రోజులు ఆఫీసుకు రావాలనే నిబంధన వల్ల చాలామంది ఉద్యోగులు స్వచ్ఛందంగా వైదొలిగారని కంపెనీ ఆశించిన అది జరగకపోవడం కూడా ఈ భారీ layoffs ఓ కారణం. So five days working hours అని అంటే కొంతమంది వచ్చి ఆఫీస్కి వచ్చి పని చేయాలంటే వెళ్ళిపోతారు కొంతమంది అనుకుందంట ఆ కంపెనీ, కానీ ఎవరు వెళ్ళలేదంట. అందుకే ఇప్పుడు వాళ్ళు తీసేస్తున్నారు. ఒకవైపు ఉద్యోగులను తొలగిస్తున్నప్పటికీ రానున్న పండగల సీజన్ కోసం గిడ్డంగులు, ఇతర అవసరాల నిమిత్తం రెండు లక్షల యాభై వేల మంది తాత్కాలిక సిబ్బందిని నియమించుకోవాలని అమెజాన్ యోచిస్తుంది. సో వీళ్ళందరూ కూడా టెక్నాలజీ సిబ్బంది కాదు. కాగా కంపెనీకి అత్యంత లాభదాయకమైన ఏడబ్ల్యూఎస్ విభాగం వృద్ధి రేటు పోటీ సంస్థలైన మైక్రోసాఫ్ట్, అజూర్, గూగుల్ క్లౌడ్ కంటే వెనకబడింది. అమెజాన్ తన మూడవ త్రైమాసిక ఆర్థిక ఫలితాలను గురువారం ప్రకటించనుంది. సో ఇది న్యూస్. సో అమెజాన్ను ముప్పై వేల మందిని గతంలో ఇరవై ఏడు ఇరవై ఏడు వేల మందిని తీసేసింది, ఇప్పుడు ముప్పై వేల మందిని తీసేయడానికి సిద్ధమైంది. ఇది ఒక పెద్ద లే ఆఫ్. అనేక విభాగాల్లో టెక్ రిలేటెడ్ ఎంప్లాయీస్ని తీసేయబోతుంది. జనరల్గా అమెజాన్ అంటే ఫీల్డ్ స్టాఫ్ కూడా ఉంటారు, అలాగే హౌస్ హౌస్ వేర్ హౌస్ సంబంధించినటువంటి ఎంప్లాయీస్ ఉంటారు, వీళ్ళందరూ ఉంటారు. బట్ ఈసారి మాత్రం సాఫ్ట్వేర్ రిలేటెడ్ అమెజాన్లో ఉండే సాఫ్ట్వేర్ రిలేటెడ్ వాళ్ళ మీద ఎక్కువ ప్రభావం పడేటువంటి అవకాశం ఉంది. సో ఈ layoffs ఇలానే కొనసాగుతాయి రాబోయే రోజుల్లో కూడా పలు అనేక కంపెనీల్లో అనేది IT రంగంలో ఉండేటువంటి నిపుణులు చెప్తున్నారు. ఈ దీని ప్రభావం అన్ని రంగాల మీద పడే అవకాశం ఉంది. సో ఈ layoffs ఇప్పట్లో ఆగిపోయే అవకాశం ఉందా లేదా అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.